మా మేడం గట్టిచ్చి మరి యుద్ధానికి పంపించింది దుంపల కోసం. ఇక్కడ అరబీ దేశాల్లోనూ ఇలాంటి ఎడారిలోనూ వర్షం పడిన తర్వాత కొంచెం గడ్డి కింద మొలుస్తుంది. ఎక్కడైతే పొలం ప్లేస్లోనూ గడ్డి మొలుస్తుంది, అలాంటి గడ్డి దగ్గర అయితే దుంపలు అయితే ఉంటాయి. ఈ దుంపల కోసం వీళ్ళు సిటీని వదిలేసి, వాళ్ళ కొంపలను వదిలేసి ఇలా దుంపలను ఎతకడానికి అయితే వస్తారు. భూమి ఇలా పైకి లేచినట్టు ఉంటుంది, అక్కడ ఉంటాయి చూడు అనేసి అన్నారు. ఒకవేళ చూద్దాం, ఇదేదో ఇక్కడ భూమి మీద లేచినట్టు ఉంది, కానీ నిజంగా దొరికేద్దేమో. ఏ ఏ ఏ ఏ, ఇగో చూడు, ఏ సూపర్. First time, ఏ ఫస్ట్ టైం మచ్చా. ఇగో చూడు చూడు, దుంప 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 దొరికేసింది రోయ్. నాకు అక్కడ దుంప దొరికింది. ఇదే ఆ దుంప, ఇలా ఉంటది. దీని అయితే కొంచెం శుభ్రంగా క్లీన్ చేస్తే వైట్గా అయితే ఉంటది అనమాట.